ప్రస్తుతం ఎలా అండి నేను ఎంత పెద్ద డెవలప్మెంట్ జరిగింది తెలుసు ఆయన రాజీనామా చేస్తాను రేపు పార్టీ కూడా దూరంగా ఉన్నామని పార్టీ ఆదేశించింది కూడా ఆయన చెప్తున్నారు చేసినా మాకు చేసినా అంత చేయలేదు ఆయన పార్టీ ఎంపీఏ కాబట్టి ఆయన చేసిన పార్టీ పద పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు కాబట్టి తెలుగురు సభకు కూడా రావట్లేదని కేసీఆర్ నాని చెప్తున్నారు చెప్పాను కదా తెలుగు మాట్లాడడం ఎవరైనా మాట్లాడితే మాట్లాడేది అందువల్ల నేను ముందు మాట్లాడారు మాట్లాడుతాను అది పోయి సభకాయ అనుమానం అంటే అది పోరకు అయితే నాకు తెలియదు నేను రెండు వరకు నేను భువనేశ్వర్ గారి పర్యటనలో ఉత్తరాంధ్రలో ఉన్నాను దానిలో వచ్చారు ఎన్ని కూడా నేను టీవీలో చూడడం తప్ప అంతవరకు అయితే కావాలని చూసాను చిన్ని కదా అప్పుడు అయింది ఉదయం పదకొండు గంటలకి తిరుమూరులో జరిగే చంద్రబాబు గారి బహిరంగ సభకి పశ్చిమ నియోజకవర్గం నుంచి భవానీపురం శివాలయం దగ్గర నుంచి వేలాది మంది భారీ ర్యాలీగా ఉదయం ఎనిమిది గంటలకి బయలుదేరడానికి ఈరోజు ముఖ్య నాయకులతో సమావేశం అయ్యాం రేపు జరగబోయే ఎన్టీఆర్ జిల్లాలో చంద్రబాబు గారి బహిరంగ సభ కనీ విని ఎరగని నీతిలో ఇప్పటి వరకు ఎన్టీఆర్ జిల్లా ఇరవై తరగ కృష్ణా జిల్లా రెండు తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో మొట్టమొదటి బహిరంగ సభ ముందు రోడ్ షోని చేశారు కానీ మొట్టమొదటి బహిరంగ సభ కాబట్టి ప్రజలందరూ కూడా అసలు ఎప్పుడు వెళ్దావా ఎప్పుడు వెళ్దావా అని దీంట్లో ఉన్నారు అందుకని ఈరోజు ముఖ్య నాయకుల సమావేశం పెట్టి ఏ వార్డు నుంచి ఎలా మబలైట్ చేయాలనే దాని మీద మరి ఇరవై సంవత్సరాలుగా నేను కానీ నేరాజు కానీ పచ్చి నియోజకవర్గానికి నాయకత్వం వహిస్తున్నా అందుకనే మేము కూడా ప్రస్తుతం తీసామా నాకు ఎవరి మీద మిగతా భేదాలు లేవు తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబ పార్టీ ఇద్దరు కూడా కలిసి తగ్గ ప్రయాణించాలి ప్రయాణిస్తే తెలుగుదేశం పార్టీ జట్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎలాగైతే పచ్చి నియోజకవర్గాల్లో పిలిచింది ఆ రోజు బట్టి ఈ రోజు వరకు పొత్తుల్లో ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ జెండా ఎక్కడి నుంచి రెపరెపలాటమే కాకుండా ఇక్కడ చరిత్ర మీద పక్కన అసెంబ్లీకి వెళ్తాడని ఆ వ్యక్తి ఎవరనేది చంద్రబాబు నాయుడు గారు ఫైనల్ చేస్తారని చంద్రబాబు గారు ఏం చెప్తే అదే మా అందరి నిర్ణయాన్ని కూడా తెలియాలి ఇకపోతే కొడాలి నాని ఒక పిచ్చి కుక్క వాడి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు మళ్ళీ నిన్న వాగుతున్నాడు ఒక్కసారి మీరు వాడు మాట్లాడి ఎన్టీఆర్ కూతురు రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె ఎన్టీఆర్కి గౌరవం లేదు కూతురు సరే కూతురు రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె కూడా కూతురు అనొచ్చు షర్మిణ గారిని అక్కడికి వచ్చేసరికి గౌరవం పెరుగుతుంది ఇక్కడికి వచ్చేసరికి గౌరవం తగ్గుతుంది మీరు నేను ఎన్టీఆర్ కు వారసు ఎన్టీఆర్ గారిని అది పెద్ద ఎన్టీఆర్ గారు భక్తుడిని అని చెప్పాను మీకు అంటాడు చంద్రబాబు గారు బీసీల్లోని ఎవరికి ఇచ్చేశాడు ఎవరిని పెంచాడు ఎవరికి ఫోన్ ఇచ్చాడు అంటాడు ఎవర పిచ్చి ముక్క నీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఒక ఎర్ర భర్తాన్ని భర్తాలని ఒక ఎన్ రామకృష్ణ గారు భర్తాలను నియమించుకోవాలా ఒక అర్చెనాయుడు గారు బల పత్రాల నుంచి చూపించిన వాళ్ళ కేష్ణమూర్తి గారు పత్రాలు చూపించిన వాళ్ళకి అయ్యన్న బాపిడి గారు పత్రాలు పరసినీ పక్కన పెట్టుకొని వీళ్ళకి ఇచ్చాను ఆళ్ళకిచ్చాను ఆళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చాను పదవులు ఎవరికారే కాదు వాళ్ళకి పెంచాలా వాళ్ళ రాష్ట్రంలో బీసీ నాయకుడిగా గుర్తు మీరు పెడతారా మీరెవరికి పార్టీలో ఉన్నటువంటి మీ దగ్గర చేర్చుకొని తెలంగాణకి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది ఎల్బీ నగర్ లో సీనింగ్ అక్కడ కార్యకర్తలు అందరూ ఆయన వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు లేదా ముఖ్యమంత్రి క్యాండిడేట్ బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఆయన్ని మీరు అందరూ సహకరించాలని పోటీకి ఏముంది చేశారు తర్వాత ఆయన రాజీనామా చేశాడు ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఫిర్యాదు పోటీ అక్కడ క్లోజ్ అయింది అక్కడి నుంచి తీసుకొచ్చి సరే ఎక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ వచ్చి ఆయన తీసుకొచ్చి ఇక్కడ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ రాజ్యసభ ఇచ్చి బీసీలకి న్యాయం చేశానంటే గారు అబ్బా ఎవరు తీసుకెళ్ళావు మా పార్టీ ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఇచ్చావు ఇచ్చి నేను ఇచ్చాను నేను ఇచ్చాను నేను ఇచ్చాను అంటే నాక తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్పేది చంద్ర బీసీల పార్టీది చంద్రబాబు ఇది అని చెప్పేది మేము ఆర్కెస్ట్రే గారికి నువ్వు రాజ్యసభ ఇవ్వడం తప్పు పట్ట మంచిదే ఓకే కానీ పర్సనల్ నిన్ను ఎక్కడ ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ ఇచ్చావు పక్కన పెంచావు రాజ్యసభ ఫ్లోర్ లీడర్ పంపించావా రాజ్యసభలో ఫ్లోర్డర్ పంపించావా లేదు ఆర్కెస్ట్రే గారిని ఎంపీలందరికీ టీం లీడర్ని తీసావా విజయసాయి రెడ్డిని చేసావు అంటే బీసీ ఎరకాలలో ఉండాలి గౌరవం గౌరవము వారికి ఏమోస్తావు చె రోజు దగ్గర పడ్డాయి గుడివాడ ప్రజలు ఓడేయడానికి రెడీగా ఉన్నారు నువ్వు గుడివాడలో ఓడిపోవడం ఖాయం ఇది రాష్ట్రం నుంచి కాదు దేశం నుంచి కూడా పారిపోవడానికి ప్లాన్ చేసుకున్నారని సంగతే ప్రతి ఒక్కరికి తెలుసు మీరు దేశ విదేశాల్లో ఎక్కడ ఉన్నా తెలుగు వాళ్ళు మిమ్మల్ని ఎక్కడ రాష్ట్రంలో అనుకుంటున్నారా మీరు మీకు శత్రువులు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారనుకుంటున్నారు మీరు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే దాదాపు వంద దేశాలలో నిధులను వ్యక్తం చేశారు అంటే మీరు ఏ దేశం పారిపోయినా అక్రమ మీరన్న మాటలకి మీరన్న మాటలకి మీరు ఏ దేశం వదలరో మరి కోటాడు లోకేషన్ అని లొకేషన్ పట్టుకొని పని ఎక్కువ లోకేష్ ప్రజల మనిషి లోకేష్ బాబు గారు ప్రజల మనిషి కానీ ప్రజలు తిరిగినారు ప్రజల సొమ్ము పంది కొక్కలాగా వేసి పంది కొక్కు గోల్ పొక్కలా ఉన్నట్టు తాడే పెట్టి లో ఉంది ఎవరో అంటే జగన్మోహన్ రెడ్డి అదికొక్కు లోకేష్ బాబు ఎందుకు అవుతారు జగన్మోహన్ రెడ్డి అదికొక్కు జనాల్లో తిరగదు లోకేష్ జనాల్లో తిరుగుతున్నాడు ప్రజల మనిషిగా ఇంట్లోనే ఉంటాడు కాబట్టి ప్రజల చూపు తిండించారు అందుకు బాగా తింటుంది ధాన్యాన్ని పప్పుని ఈ పిచ్చుకోక ఇవన్నీ మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గారంట ఎదురుగా వాళ్ళు మా పార్టీలో ఆ పార్టీలో ఈ పార్టీలో నేను కూర్చున్నాడు అసలు నువ్వే పార్టీరా నువ్వే పార్టీ నువ్వు ఏ పార్టీలో ఎమ్మెల్యే అయ్యావు ఏ పార్టీ నాయకుడి చేతిలో ఫస్ట్ బీభారం తీసుకున్నావు ఏ పార్టీ నాయకుడు రెండు రెండుసార్లు ఎమ్మెల్యేగా బీభారం ఇచ్చి గురువాళ్ళ గెలిపించాడు చెప్పు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది మీరు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏమో పెద్దపడుస్తావు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఏమో హైలైట్ చేస్తావు అందరికి తెలుగుదేశం పార్టీలో సాగింది బలం అంశం ఉండేవాడు నిరదబడేవాడు తెలుగుదేశంలో ఏమైపోయాడు కొన్ని ఏమైపోయాడు ఎక్కడ ఉన్నాడు తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రయత్నిస్తుంది నాయకుల్ని గౌరవిస్తుంది నువ్వు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పని చేసుకొని చంద్రబాబు గారికి మాట్లాడతావు ఎన్టీఆర్ కూతురుగా పురోగస కూతురు రాజశేఖర రెడ్డి గారు పుమార్ట్ షర్మిగారు నాకు ఒకసారి చూసాన్టీఆర్ కూతురు అన్నప్పుడు రాజశేఖర రెడ్డి కూతురు అన్ను కదా లేదు రాజశేఖర్ రెడ్డి దీన్ని కూడా ఎన్టీఆర్ గారు కుమార్తెనొచ్చు కదా